జనపనార విత్తనాలు, హెంప్ సీడ్స్ అంటారు. చాలామందికి జనపనార అంటే తెలవదు. ఈ మనము జనపనారతో హ్యాండ్ బ్యాగులు తయారు చేస్తారు, జనపనారతో మోకులు తాళ్ళు తయారు చేస్తారు. ఇది గ్రామాల్లో ఉండే వాళ్ళకి, వ్యవసాయదారులకు జనుము, జనప గింజలు, జనపనార అంటే తెలుసు. పట్టణాల్లో, నగరాల్లో ఉండే వాళ్ళకి ఈ జనుము, జనపనార పిల్లలకి తెలవదు, పెద్దవాళ్ళకి కూడా తెలవదు. ఈ జనపనార గింజలకు చాలా విశిష్ట ప్రయోజనాలు ఉన్నాయి. చాలామందికి తెలవదు ఈ విషయం. ఈ గింజలు, జనపనార గింజలు గుండె ఆకారంలో ఉంటాయి. మీరు జూట్ మిల్ అని పేరు ఉంటారు, జూట్ మిల్ జూట్ మిల్ అని ఉంటారు, జూట్ మిల్స్ పేరు ఉంటారు. జూట్ మిల్ అంటే జనపనార నుంచి రకరకాల ఉత్పత్తులు తయారు చేస్తారు. మనము గన్నీ బ్యాగ్ అంటారు కదా, ఆ గన్నీ బ్యాగ్ లేదు మనము బియ్యము లేదా మినుములు, పెసలు ఇవన్నీ నిల్వ నిల్వ చేయడానికి ఉపయోగించే సంచి ఉంటుంది కదా, అది జూట్ బ్యాగే. ఈ జూట్ మిల్కి జూట్ అంటే జన జనపనార అని. దీంట్లో అనేక రకమైన పోషక పదార్థాలు ఉన్నాయి. గుమ్మడి గింజల్లో జింకు చాలా ఎక్కువ ఉంటుంది, దానికంటే ఎక్కువ ఉంటుంది, గుమ్మడి కంటే ఎక్కువ ఉంటుంది జనపనార గింజల్లో జింకు. జింకు ఉంటే వృషణాల నుంచి వీర్యకణాల ఉత్పత్తి జోరుగా జరుగుతుంది, లైంగిక సామర్థ్యం పెరుగుతుంది, సంతానలేమిని నివారిస్తుంది, నోట్లో పుండ్లు రాకుండా కాపాడుతుంది. ఫోలిక్ యాసిడ్ ఉంది, కాల్షియం ఉంది, ఐరన్ ఉంది, మెగ్నీషియము, ఫాస్ఫరస్, ఇన్ని ఖనిజ లవణాలు దీంట్లో ఉన్నాయి. దీన్ని రకరకాలుగా వినియోగించవచ్చు. జనపనార గింజలు నానబెట్టుకుని తినేసేయచ్చు ఒకటి. రెండో రకం, దీన్ని జనపనార గింజల్ని వేయించి పొడి చేసి దాన్ని కూరలో కలుపుకోవచ్చు. లేదు ఈ పొడి వేయించిన తర్వాత దాన్ని కారం పొడిలాగా చేసి మనం ఇడ్లీల్లో, దోశల్లో, మినపట్టులో వేసుకుని కారం పొడిగా చేసుకోవచ్చు. మూడు, ఈ జనపనారను వేయించి పొడి చేసి ఆ పొడిని పాలలో కలుపుకుని తాగొచ్చు. నాలుగు, ఈ జనపనార గింజల నుంచి పొడి చేసి ఉండలు చేయొచ్చు. ఈ ఉండల్లో తేనె, కన్ ఖర్జూరం, పండు ఖర్జూరం కలిపి ఉండలు చేసుకుని తినచ్చు. ఇన్ని రకాలుగా మనం ఈ జనపనార గింజలను వినియోగించవచ్చు.
దీంట్లో ఇరవై రకాల అమైనో ఆమ్లాలు ఉన్నాయి. పుష్టిగా ప్రోటీన్లు ఉన్నాయి. దీంట్లో ఉండే పీచు సమృద్ధిగా ఉండటం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తూ మలబద్ధకము పూర్తిగా లేకుండా చేస్తుంది, సుఖ విరోచనం కలిగిస్తుంది. మలబద్ధకం లేకపోతే మొలలు, అరిసె మొలలు, పైల్స్, మూలశంక అనేది రాకుండా నివారిస్తుంది. దీంట్లో ఉండే మెగ్నీషియం ప్రభావం వల్ల మెదడు పనితీరుని మెరుగుపరిచి మేధో సంపత్తిని పెంచి ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. వివిధ శరీర అవయవాల యొక్క రక్త ప్రసరణ కూడా పెరుగుతుంది. మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాల రక్త ప్రసరణ పెరుగుతుంది. దీంట్లో ఆర్జినిన్ అనే ఒక ప్రత్యేకమైన అమైనో ఆమ్లం ఉండి, ఆర్జినిన్ శరీరంలోకి వెళ్ళిన తర్వాత నైట్రిక్ ఆక్సైడ్గా మారి రక్తనాళాలు వ్యాకోచించేలా చేసి గుండె కండరాలకు రక్త ప్రసరణ పెరగటము, బీపీ కూడా తగ్గుతుంది. ఈ కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం వల్ల కండపుష్టి వస్తుంది. కనుక దేహదారుఢ్య వ్యాయామాలు చేసేవారికి, క్రీడాకారులకు జనపనార విత్తనాలు ఎంతో మేలు చేస్తాయి. ఎముక పటుత్వం, ఎముక పెళుసుదనాన్ని పోగొట్టి పిల్లలు బాగా ఎత్తు పెరగడానికి కావాల్సిన కాల్షియం దీంట్లో ఉంది. ఈ జనపనార విత్తనాల వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీర్ణ ప్రక్రియ సాఫీగా జరగటమే కాకుండా జీర్ణరసాల ఉత్పత్తి, జఠర రసము, క్లోమరసము, పైత్యరసాల ఉత్పత్తి పెరుగుతుంది. దీంట్లో పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు, ఒమేగా సిక్స్ ఫ్యాటీ ఆమ్లాలు ఉండి మెదడుకు పనితీరు మెరుగుపరచడమే కాకుండా శరీరంలో జీవరసాయన ప్రక్రియలు సాఫీగా జరిగేలా కాపాడుతుంది. చర్మము నిగనిగలాడుతూ కాంతివంతంగా ఉంటూ మెరిసిపోతుంది. ముఖం కళగా ఉంటుంది. చర్మము పొడిగా అవ్వకుండా కాపాడుతుంది. ఒంటి మీద పొక్కులు, గుల్లలు, దద్దుర్లు, చెగ్గడ్లు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రోగ నిరోధక శక్తిని పెంచి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి వ్యాధులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారిని కూడా నివారిస్తుంది. కేశ సౌందర్యానికి దోహదపడుతుంది. వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, పొడుగ్గా ఉంటూ తలలో చుండ్రు లేకుండా నివారిస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఈ జనపనార గింజలు వాడితే షుగర్ చక్కగా నియంత్రించబడుతుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన, టెన్షను, యాంగ్జైటీ, కుంగుబాటు ఉండే వాళ్ళకి ఈ జనపనార గింజలో ఉండే మెగ్నీషియం ఎంతో మేలు చేస్తుంది. కాలేయం యొక్క మని పనితీరుని మెరుగుపరుస్తుంది. థైరాయిడ్ గ్రంథి, మెదడు మన మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేయటానికి, సమృద్ధిగా థైరాక్సిన్ హామ్ హార్మోన్ ఉత్పత్తి చేయటానికి దోహదపడుతుంది. రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు, పక్షవాతం రాకుండా నివారిస్తూ H D L cholesterol, good cholesterol, ఎం మంచి కొలెస్ట్రాల్ యొక్క మోతాదుని పెంచుతుంది. నలభై ఐదు యాభై సంవత్సరాల మధ్యన మహిళలకి ముట్లు, పీరియడ్స్ ఆగిపోతాయి. ఆగిపోయిన తర్వాత హార్మోన్లు, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ల హార్మోన్ల మోతాదు తగ్గటం వల్ల ఎముక పెళుసుదనము, నడుము నొప్పి, మెడ నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఒంటి మీద సెగలు పొగలు, చర్మం పొడిగా అయిపోవటం, వీటినన్నింటినీ కూడా, ఈ లక్షణాలను అన్నింటినీ కూడా పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ అంటారు. ఇవి నివారించడానికి జనపనార గింజలు ఎంతో మేలు చేస్తాయి. ఈ జనపనార గింజలో ఉండే ఒమేగా సిక్స్ ఫ్యాటీ ఆమ్లాలు, గామా లినోలిక్ యాసిడ్ అనే పదార్థము పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ని నివారిస్తుంది. సాధారణంగా గైనకాలజిస్టులు ఇటువంటి లక్షణాలు వచ్చినప్పుడు హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అని తక్కువ మోతాదులో స్త్రీ హార్మోన్లు ఇస్తారు. అది ఇవ్వకుండా ఈ జనపనార గింజలు, దీంతోపాటు సోయా చిక్కుళ్ళు వాడితే, సోయా చిక్కుళ్ళలో ఈస్ట్రోజన్లు ఉంటాయి, ఫైటో ఈస్ట్రోజన్లు ఉంటాయి. ఈ రెండు వాడితే పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్ ఏదైతే హార్మోన్లు లోపించడం వల్ల ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యాయి అవన్నీ కూడా పూర్తిగా నివారించగలుగుతుంది. ఈ జనపనార గింజల గురించి చాలామందికి తెలవదు, మార్కెట్లో దొరుకుతాయి. జనపనార గింజల్ని మనం మిగతా మాంసకృతులు అధికంగా ఉండే గింజల్లా కందులు, పెసలు, బొబ్బర్లు, వేరుశనగ పప్పులు, సోయాబీన్లు, పచ్చి బఠానీలు ఎలా వాడుతున్నామో గ్రీన్ పీస్ వాడిన విధంగానే ఈ జనపనార గింజలను కూడా మనం వినియోగించడం ద్వారా విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నాయి.
గ్రామీణ వాసులకు కూడా వాళ్ళు జనుము పంట పండిస్తారు. జనుము ఎక్కువగా వాళ్ళు జను జనుము గేదెలకు ఆవులకి వాటిని పౌష్టికాహారం కింద వాడతారు. కొంతమంది జనపనార కోసం పండిస్తారు. కనుక జనపనార విత్తనాలు వినియోగించండి, ఆరోగ్యకరమైన జీవనాన్ని కొనసాగించండి.